భారీ వర్షం కురుస్తోంది. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వాన పడుతూనే ఉండటంతో వరంగల్, హనుమకొండ, కాజీపేటలోని పలు కాలనీలు, రహదారులు జలమయమయ్యాయి. బట్టల బజార్, పాత బీటు బజార్ రోడ్లపై నీరు నిలిచింది. Hunter Road, NTR Nagar, Ramannapeta, Shivanagar, Karimabad, Sakarasikunta, SN Nagar పలు కాలనీలు నీట మునగటంతో ఇళ్లల్లోకి నీరు చేరింది. ఉరుసుగుట్ట సమీపంలోని డీకే నగర్లో ఇళ్లల్లోకి నీరు చేరింది. దీంతో అక్కడున్న గుడిసెల వాసుల్ని అధికారులు పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారు. ఖమ్మం వెళ్లే ప్రధాన రహదారిపై భారీగా వరద నీరు చేరింది.
Texas.
మనం చూస్తున్నాం ఇళ్లల్లోకి వరద చేరిన దృశ్యాలను చూడొచ్చు. అక్కడున్న స్థానికులందరినీ కూడా అధికారులు కొంతమందిని పునరావాస కేంద్రాలకి తరలించే ప్రయత్నం చేశారు. భారీ వర్షంతో కాలనీలు మొత్తం నీట మునిగిన పరిస్థితి కనిపిస్తోంది. ఇళ్లల్లోకి భారీగా వర్షపు నీరు చేరింది. వరంగల్ మహానగరంలో అధికారులు చర్యలు చేపట్టారు. మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. మా ప్రతినిధి కుమారస్వామి మనకు అందిస్తారు. కుమారస్వామి.
ఎస్ సుమా, వరంగల్ నగరంలో అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు భారీ వర్షం కురిసింది. నేపథ్యంలో వరంగల్ నగరంలో ఉన్నటువంటి కాజీపేట, హనుమకొండ, వరంగల్ ప్రాంతాల లోపల లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు భారీగా వచ్చి చేరినటువంటి సిచ్యువేషన్ ఉంది. వరంగల్ నగరంలో చూస్తే వరంగల్ నగరంలో ఉన్నటువంటి వివేకానంద కాలనీ, అదేవిధంగా సాయి నగర్, సాయి గణేష్ కాలనీ, శివనగర్, ఎన్టీఆర్ నగర్, అదేవిధంగా ఉరుసుగుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి డీకే నగర్, ఈ రకంగా అంటే లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ఏ కాలనీస్ ఏవైతే ఉన్నాయో ఆ కాలనీస్ లోకి వరద నీరు భారీగా ఇళ్లలోకి నీరు వచ్చి చేరడంతో అక్కడ ఉన్నటువంటి ఆ కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా హనుమకొండలో ఉన్నటువంటి గోకుల్ నగర్, శాంతినగర్ కాలనీ కూడా వరద అంటే సమీపంలో ఉన్నటువంటి నాలాకు సంబంధించినటువంటి వరద ముంచెత్తడంతో వరద ముంపు ఉండడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆందోళన చెందారు. వరంగల్ ఖమ్మం ప్రధాన రహదారికి అండర్ బ్రిడ్జ్ అంటే రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉంది. ఆ అండర్ బ్రిడ్జ్ ప్రాంతం లోపల భారీగా వరద నీరు వచ్చి చేరడం, రాత్రి ఒక గుర్తు తెలియని వ్యక్తి కారు కూడా ఆ వరద నీరులో చిక్కుకోవడంతో నీటిపై తేలియాడింది. దీనికి డిఆర్ఎఫ్ సిబ్బంది ఆ కారును బయటికి తీసేటువంటి ప్రయత్నం చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే జీడబ్ల్యూఎంసీ అధికారులు హెచ్చరించారు. వరంగల్, హన్మకొండ ప్రాంతాల లోపల కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేశారు.
Okay,
ఇక్కడ వరద నీరు వరంగల్ నగరంలో ఉన్నటువంటి వరద నీరు ఎక్కడికక్కడికి ఇప్పుడు మొత్తం అంటే వరద నీరు అంతా క్లియర్ కావడంతో ఆ ట్రాఫిక్ కి కూడా ఎలాంటి అంతరాయం లేదు. మొత్తం కూడా వరద నీరు అంతా ప్రస్తుతం క్లియర్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా ఇప్పుడు కాస్త ఊపిరి పీల్చుకున్నటువంటి సిచ్యువేషన్ వరంగల్లో కనిపిస్తుంది.
thank you Kumaraswamy.